Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి, రైతులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా కలికిరి, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ₹50 to ₹100 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు పలికింది. ₹100 to ₹200 second quality. First quality చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు పలికాయి. ₹200 to ₹270 first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేటు 300, ₹300 Kalikiri top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ఈరోజు స్టాక్ వచ్చి భారీగా తగ్గింది. ధర కొంచెం నిన్న మొన్న కంటే పోల్చుకుంటే కొంచెం మంచిగానే వెళ్ళాయి. అనంతపురం మార్కెట్లో స్టాకు 55,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు పలికాయి. ₹60 to ₹120 third quality. Second quality కాయలు 120 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹120 to ₹200 second quality. First క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 350 రూపాయలు, ₹350 Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.